హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది మహిళలకు ఎంతో కీలకమైన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు అందించడానికి సిద్ధమైంది. సో ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ తేదీని కూడా ప్రభుత్వం ఖరారు చేయబోతుంది. సో ఈ డిసెంబర్లోనే విడుదల చేయొచ్చు. సో ఈ 18,000 రూపాయలు లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కూడా చేయాల్సిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముందుగా అర్హత కలిగిన మహిళల బ్యాంక్ అకౌంట్లలోనే ఈ డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా ఇప్పుడు ప్రభుత్వం పూర్తి వివరాలతో కొత్త రూల్స్ మరియు విధి విధానాలను ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ ఫ్రెండ్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, AP మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న SC, ST, BC, EBC, minority మహిళలు అర్హులు. వయస్సు తప్పనిసరిగా 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే ఈ పథకం పొందాలంటే ప్రభుత్వం పేర్కొన్న 6 ముఖ్యమైన వ్యాలిడేషన్స్ను తప్పనిసరిగా క్లియర్ చేసి ఉండాలి. 1, ఒకే సంవత్సరం మీ ఇంటికి 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రాకూడదు. సో 2, మీ ఇంట్లో ట్యాక్సీ కాకుండా సొంతంగా కారు ఉండకూడదు. 3 వచ్చేసి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఉండకూడదు. 4, పెద్ద భూమి లేదా ఫ్లాట్ మీ పేరులో ఉండకూడదు. సో ఇవన్నీ ఉంటే 18,000 రూపాయల లబ్ధి అయితే మీకు రాదన్నమాట. సో అదేవిధంగా ఈ పథకానికి దరఖాస్తులు ఈ డిసెంబర్ 2వ వారం వచ్చేలోపు ప్రారంభమవుతాయని ప్రభుత్వం అయితే వెల్లడించింది. అంటే మనకు డిసెంబర్ 15వ తేదీ వచ్చేలోపు ఎప్పుడైనా కానీ అప్లై చేయడానికి ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి.
సో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ వివరాలు ఇవ్వాలి. సో రేషన్ కార్డులో పేరు లేకపోతే పథకం అయితే వర్తించదు. కాబట్టి ముందుగానే అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి. దరఖాస్తు ఇచ్చిన తర్వాత మండల స్థాయిలో మొదటి వెరిఫికేషన్, తరువాత జిల్లా స్థాయిలో మరోసారి వెరిఫికేషన్ జరుగుతుంది. సో జిల్లా కలెక్టర్ ఆమోదం తెలిపిన తరువాతే ఫైనల్ లిస్ట్ అయితే వస్తుంది. దరఖాస్తుల ప్రాసెస్ జరుగుతున్న సమయంలో ప్రతి మహిళ తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. ఒకటి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదు అయ్యి ఉండాలి. ఇది లేకపోతే పథకం డబ్బులు మీకు రావు. సో రెండోది, ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేసిన మహిళకే ఈ పథకం వర్తిస్తుంది. అది రేషన్ కార్డ్ దుకాణంలో లేదా సచివాలయంలో పూర్తి చేసుకోవచ్చు. సో ఇక మూడవది, మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. So bank account, Aadhaar, phone number పరస్పరం లింక్ అయి ఉండాలన్నమాట. ఏదైనా సమస్య ఉంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా పథకపు డబ్బులు అందులోనే జమ చేయగలదు. అంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మాత్రం కొంచెం తొందరగా పడతాయి అంతే. సో డిసెంబర్ రెండో వారంలో అప్లికేషన్లు ప్రారంభం అవ్వగానే ఈ యొక్క 3 పనులు పూర్తి చేసిన మహిళలకు పథకం ద్వారా సో ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు ఖచ్చితంగా వారి ఖాతాల్లోకి జమ అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. సో డిసెంబర్ 15వ తేదీ వచ్చే లోపు ఇవన్నీ ప్రాసెస్లు అన్నీ కూడా పూర్తి చేసేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసుకోండి. Thanks for watching.